గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ సదానంద జోగయ్యార్య శ్రీ శిష్యరత్నం శ్రీ త్రిగుణరహిత జంగమయ్యార్య సద్గురు శరణం నమామయం, సద్గురు శరణం నమామయం. జయ జయ సద్గురు మహారాజుకు. అమ్మ చంద్రమ్మ గురువా తండ్రి అయ్యా, ఇది ఎంత పుణ్యం చేసున్నాదో. కోటి జన్మలెత్తి శతకోటి దుఃఖములు అనుభవించింది. మంచి గురువు కాడికి వెళ్ళింది అమ్మ. పొట్ట గురుకాయ పొట్ట కూరకాయ గురు గురువే గోలికలు గోలికిన వాళ్ళకి వాళ్ళ దగ్గరికి చేరకూడదని అన్నారు పెద్దలు. ఏటని అన్నాలంటే మంచి మన ఆత్మ మళ్ళీ అందరు పుట్టకంట మనం చూసుకుంటే ఆనాడు గురువు దగ్గరికి వెళ్తే బాగుంటుందమ్మా అని అంటే ఈ అమ్మ తిరిగి అడుక్కున్నదనమాట. నాకు తెలియదు కానీ అనుకున్నాను. అనగా నా జన్మ రహితమైన గురువు ఎవరు కావాలా? సద్గురువు కావాలా, ఇది సమ్మత గురువు కావాలా, సమ్మతమైన గురువు, నిర్మలమైన గురువు ఆ నాయనే నాకు ఈ కోటి జన్మలెత్తిని శతకోటి దుఃఖములు కవలవాడు. ఆ తండ్రి కాడికి వెళ్తే నా ఆత్మ రద్దు చేసుకుంటానని వచ్చింది. ఆ అమ్మ ఎంత ఉత్తమైన పురుషురాలో. ఆరుగురు కొడుకులకి ఈ ఆరుగురు బిడ్డలకు ఎన్నెన్న మళ్ళా సృష్టించిందో తయారు చేసింది ఈ అమ్మ. ఈ సృష్టికి మూలకర్తలు అయ్యాలు. అంతవరకు ఈ అమ్మ సెండుకొని వచ్చింది గురువు. ఈ యొత్త బట్ట బయలేమి లేదనిసను ద్వాదశ చిరిశాల తరసవలను మూలమెంతే లేక మేలిగా నెరిగేడి ఈ శరారిదయమేమి లేదు అని గురి ఒక్కంబు ఇని సంతతమ్మది వంచంగవలనది కొంచెమనక అది నిశ్చయము చేసి విధి విడిపించితే పరిపూర్ణమయ్యుండే బాధ లేక రాకపోకల రెండును లేక నుండు ఇట్టి సూత్రంబ తెలిసిన వసిలి మగును. రమ్య గుణధామ భద్రాతి రామ పరస రామ నరసింహ దోష సమారత్స తవ్వ. ఆ అమ్మ ద్వాదశాక్షర మంత్రం ఎనాగ తరిసిందంటే ద్వాదశాక్షర మంత్రం దైవం ఉన్నదే. ఈ షోడశాక్షరి ఇది నేదు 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 నేదు. ఈ యొత్త బట్ట బయల్లోటి ఇది నేదు, ఈ యొత్త బట్ట బయల్లోటి ఇది నేదు. ఎన్ని.